Product quality. If not satisfied, if not satisfied, it can be returned as per the product return policy of Vestige Marketing Private Limited. మీ ప్రొడక్ట్ వాడండి, నచ్చకపోతే నాకు తెచ్చివ్వండి అని చెప్పి ఒంటికి రుద్దుకునే సబ్బు మీద కూడా, సార్ సబ్బు రుద్దుకుంటే అరిగిపోతే అట్లే ఉంటుంది, మాట్లాడాలి. అరిగిపోయేటటువంటి సబ్బు మీద కూడా రుద్దుకున్నాక రిటర్న్ తెచ్చేమని రాసిచ్చే ఏకైక బిజినెస్ భూమి మీద డైరెక్ట్ సెల్లింగ్. మీరు వాడండి, మీరు వాడండి, నచ్చకపోతే నాకు తెచ్చేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోండి. ప్రొడక్ట్ వాడిన తర్వాత నాకు రిటర్న్ తెచ్చేయమని ఎవడు రాస్తాడు? ఊళ్ళో రైస్ షాప్ ఉంది చూసారా మీరు? రైస్ షాప్, రైస్ షాప్ ఆయన చెప్తారు కదా సార్, సార్ ఇరవై ఐదు కిలోల బ్యాగ్ తీసుకెళ్ళండి, ఒక్క కేజీ వండుకోదు మీ ఇంట్లో, మీకు నచ్చకపోతే మిగిలిన ఇరవై నాలుగు కిలోలు నాకు తెచ్చేయండి, వేరే బ్యాగ్ తీసుకెళ్ళండి. ఎవరంటారు అట్లా? క్వాలిటీ రైస్ ఇచ్చిన వాళ్ళు అంటారా? అందరూ అంటారా?
క్వాలిటీ రైస్ ఇచ్చిన వాళ్ళు.
ఇప్పుడు ఆ రైస్ షాప్ ఓనర్ యొక్క భవిష్యత్, ఇంకో నాలుగు రోజులు షాప్ నడవాలన్నా, తీసుకుపోయిన వాడు మళ్ళీ వచ్చి కొనుక్కోపోవాలన్నా, ఇంకో పది మందికి చెప్పాలన్నా, ఈ షాప్ కాకుండా ఇంకో నాలుగు షాపులు ఎలాబరేట్ చేసి బిజినెస్ పెంచుకోవాలన్నా మొత్తం దేని మీద ఆధారపడి ఉంది? తినేటోనికి బువ్వ నచ్చాలి. ఎస్ are no? ఆయన భవిష్యత్ మొత్తం బియ్యంలో ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బియ్యం మంచిగా చూసుకోవాలి, కానీ నువ్వు ఎన్ని సోతులు పడ్డా ఎవడేది. Yes or no? Direct selling business కూడా అంతే. సార్ నాకు నేను తయారు చేసిన ప్రోడక్ట్ బాగుందా లేదా మీరు వాడి చెప్పండి, బాగా లేకపోతే నాకు ఇచ్చేసేయండి. మంచి ఉంటే ఇప్పుడు ఒక ఏడు సంవత్సరాల నుంచి నాకు గ్యాస్ పెయిన్ ఉంటుంది సార్. గ్యాస్ పెయిన్ అంటే టాప్ అన్నట్టు. అది అది ఆ ఒకవేళ ఆ పెయిన్ తగ్గకుండా ఉంటే పేగులు బయట తీసి కడిగి లోపల పెట్టుకోవాలి మనం. ఆ స్థాయికి వచ్చింది. ఐబిఎస్ అంటారు దాన్ని, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ దాకా వచ్చింది. నేను జనరల్ చెప్పిన అట్లా అట్లా చేస్తారు ఆ ప్రాసెస్. అక్కడ దాకా వచ్చిన నాకు కేవలం పదిహేను రోజులు మన దాంట్లో కుకింగ్ ఆయిల్ వాడుకుంటే, రైస్ బ్రాండ్ ఆయిల్ తౌడు నూనె అది వాడుకుంటే పదిహేను రోజుల పదిహేను రోజులలో ఏడు సంవత్సరాల పెయిన్ రిలీఫ్ అయింది. ఇప్పుడు నూనె వల్ల నాకు ఏం జరిగినట్టు మీరు చెప్పండి.
మంచి.
నేను ఇప్పుడు ఆ నూనెను నా కోసం వాడుకోవాలా, పైసల కోసం వాడాలా?
నా కోసం, నా కోసం.
ఆ? కేవలం ఇప్పుడు ఆ నూనె వల్ల నాకు అంత రిలీఫ్ వచ్చిందని మీకు అందరికీ చెప్తున్నా సార్. మీకు అందరికి అదే రిలీఫ్ వస్తుందని చెప్పలే. మీకు అందరికి వస్తుందా రాదా ఎప్పుడు తెలుస్తుంది?
వాడినప్పుడు.
మీరు వాడి చూడండి. అది నా రిక్వెస్ట్, అది నా రిక్వెస్ట్. మీరు వాడి చూస్తేనే నేను ఎన్ని మాటలు చెప్పినా ప్రొడక్ట్ మీరు వాడితేనే అర్థమైంది. బిజినెస్ కూడా అదే. నేను వాడినా ఏడు సంవత్సరాల పెయిన్ నాకు తగ్గిందంటే నాకు మంచి జరిగింది ఆయిల్ వల్ల. ఆ జరిగిన మంచిని ఇగో ఈ సార్ జనరల్గా నాకు బస్సులో కలిసి అనుకుందాం, పక్కన కూర్చున్నాడు సార్. జనరల్గా ఏదో డిస్కషన్ వచ్చి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పోయి, సార్ నాకు ఒక ఏడు సంవత్సరాల నుంచి గ్యాస్ పెయిన్ ఉంది సార్, పలానా ఆయిల్ వాడుకుంటే నాకు నూనె తగ్గింది, ఇప్పుడు చాలా రిలీఫ్ ఉంది అని జనరల్గా చెప్పొచ్చా లేదా? పైసల విషయం పక్కన పెట్టు, బిజినెస్ వదిలేసేయి. మనం సాధారణంగానే మనకు జరిగిన మంచిని పక్కన చేరవేయడం మనిషి నైజం. ఎస్ are no? అట్లా చేయడం వల్ల సార్ కూడా సార్ నిజంగా సార్ బయట చాలా కల్తీ జరుగుతున్నాయి, మీరు వాడిన నూనె ఏం కంపెనీది ఎట్లుంటుంది అని చెప్పి అడిగింది. నేను ఆ నూనె కంపెనీ చెప్పిన, పోయి సార్ కొన్నాడు. కంపెనీ సేల్ పెరుగుతా తగ్గుతుంది? కంపెనీ సేల్ పెరుగుతుంది కారణం ఎవరు? ఇప్పుడు అంత ఈజీగా నువ్వు చెప్పగా నేను కొనను, కానీ నేను జనరల్గా చెప్తున్నా, ఒకవేళ కొంటే కంపెనీ సేలు పెరుగుతుంది. పెరుగుతున్న కారణం ఎవరు? ఇప్పుడు ఆయిల్ డబ్బా సేల్ అవుతున్న కారణం ఎవరు?
చెప్పినటువంటి నేను కాబట్టి మహేష్ బాబు డ్యూటీ నేను చేసినట్టే కదా, ఆయనకి ఇచ్చే పైసలు నాకు ఇవ్వచ్చు కదా. అది డైరెక్ట్. ఇక్కడ నువ్వు సార్ దగ్గర తీసుకుపోయి ఆయిల్ డబ్బా అమ్మలే, ఎత్తులో పెట్టుకొని ఆయిల్ డబ్బాలే అనలే. నీకు జరిగినటువంటి రిజల్ట్ను పక్కింట్లో పోయి చెప్తున్నావు. రిజల్ట్ మాట్లాడాలి, ప్రొడక్ట్ అమ్మమని చెప్పలే. ప్రొడక్ట్ అమ్మాలంటే వాచీలు కూడా అమ్ముకోవాలి బయట. వాచి అమ్మేటోడు వాచి వాడాలని రూలేమీ లేదు. ఇక్కడ నూనె వాడకుండా చెప్పని చెప్పలే, నువ్వు వాడు ఫస్ట్, బాగుందా లేదా నువ్వే చెప్పు, బాగా లేకపోతే నాకే ఇచ్చేసి మంచిగా ఉంటే నీ ఫ్రెండ్కి చెప్పు. ఇప్పుడు దీంట్లో కంపెనీ ఓనర్ మైండ్ అంతా ఏడబెట్టాలి సార్? కళ్ళు ఎంతమంది తాగుతారు? గట్టిగా లేవట. నేను ఎవరు గొప్ప ఏమంత అడుగుతాను. మనం పది మందిని తలలకు పోయినాం. ఎంతమంది? నేను కూడా ఎస్. పది మంది పోయినాం. ఇగో ఈ అన్న మన లీడర్ అనుకున్నా, అన్న నీ పేరు అంజన్న మనకు లీడర్. మన లీడర్కు కళ్ళు గురించి బాగా ఎరక. ఈయన తీసుకొని మనం తలలకు పోయినాం. ఇప్పుడు గమనానికి ఏం చెప్పినా అంటే కళ్ళు గురించి బాగా తెలిసినోడు మా అంజన్న మాత్రమే, మాకు ఎవరు తెలియదు. ఆయన ముందు సైజ్ చూస్తాడు, ఆయనకు నచ్చితేనే మేము తొమ్మిది మంది తాగుతూ ఉన్నాం. ఇప్పుడు గౌన్లో ఆయన ఏ లొట్టి పోస్తాడు నాకు చెప్పాలి గట్టిగా. ఆయనకు నచ్చితేనే ఇంకో రారని ముందు ఆయన ఒప్పుకోవాలి. ఎస్ఆర్ ఇక్కడ కూడా ఫస్ట్ టైం ప్రొడక్ట్ వాడుకోవాలి ఎవరైనా. నేను వచ్చిన కంపెనీకి అనుమానంతో వస్తానా, పూర్తి నమ్మకంతో వస్తానా? తలకాయ డౌట్ తోటి వస్తారు. ఇంటికి పోయి ఫస్ట్ టైం ప్రొడక్ట్ ఎట్లా వాడతారు? ఏం పాడు వాడేదో చెప్పాడు, రా కొనుక్కొని విడదలుగా పడుతుంది నూనె, నేను కదా వాడేది అనుకోని డౌట్ కూడా వాడతారు మీరైనా నేనైనా, అవునా కదా? ఫస్ట్ టైం ప్రొడక్ట్ వాడిన వాళ్ళకి తలకాయ నిండా డౌట్లు ఉంటాయి. మరి అన్ని డౌట్లు ఉన్నా కూడా ప్రొడక్ట్ నచ్చాలంటే ఎట్లా తయారు చేయాలి?
క్వాలిటీగా.
తయారు చేయాలి తప్పదు. సరే, ఇప్పుడు అంజన్ ఒక్కడు కన్విన్స్ అయ్యిండు ఓ సబ్బుతోటి, మళ్ళీ vestige గురించి మాట్లాడదాం. ఓ సబ్బుతోటి కన్విన్స్ అయ్యిండు, మళ్ళీ ఈయన ఇంకోటికి ఏం చెప్పాలి? వాడుకో, నచ్చకపోతే రిటర్న్ తెచ్చి అని అలా కూడా చెప్పాలి. అంటే ఇక్కడ తొమ్మిది దేశాలు ఉంది సార్ vestige. ఎన్ని?
తొమ్మిది.
తొమ్మిది దేశాల వాతావరణం ఒక రకంగా ఉంటుందా? తొమ్మిది దేశాల జనాల చర్మం ఒక రకంగా ఉంటుందా?
నో.
తొమ్మిది దేశాల జనాల మైండ్ ఒక రకంగా ఉంటుందా? మరి ఇన్ని ఛాలెంజెస్ మధ్యన ఒంటికి రుద్దుకునే సబ్బు మీద కూడా అందరికి నచ్చేటట్టు తయారు చేస్తేనే కదా రిటర్న్ పాలసీ రాసింది. అది కంపెనీ చేయాల్సినటువంటి ఫోకస్. ఇప్పుడు మన ఆరోగ్యం పట్ల ఒక నిమిషం, ఒక నిమిషం, మొత్తం కంప్లీట్ చేసిన చప్పట్లు కొట్టండి. మన ఆరోగ్యం పట్ల కంపెనీకి భయం, బాధ్యత ఉంటుందా ఉండదా? కంపెనీ దేవుడు సార్, రాముడు సార్ నేను చెప్పలేను, ఆయనకు వేరే దారి లేదు. అమితాబ్ బచ్చన్ లేడు ఈడ, సమంత లేదు, జర పొట్టుకున్న నేనే అమితాబ్ బచ్చన్. మీకు నేను చెప్పిందే ఈయన వాడాలి, ఈయన చెప్తేనే ఆమె వాడాలి. నేను ఈయనకు చెప్పాలంటే నాకు నచ్చాలి, మళ్ళీ నేను చెప్పింది ఆమె నచ్చాలని కూడా ఆమె వాడితే ఆమె నచ్చాలి. Yes or no? Customer satisfaction is the top most priority in direct selling industry. వాడినోనికి product నచ్చడం మెయిన్ ఇంపార్టెంట్. సంతూర్ సోప్ కంపెనీ ఓనర్కి భయం కానీ బాధ్యత కానీ ఉంటుందా? ఆయన ఏమనుకుంటాడు, ఏ అమితాబ్ బచ్చన్ చేతులు పెడితే నా పని అయిపోతుంది, నేను పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ అది లేదు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని సబ్బు తయారు చేయాలి. ఆ ఆ గైడ్ లైన్స్ ఉన్నాయి గవర్నమెంట్ ఇచ్చిన. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నోటి మాట వాడినోడు చెప్పాలి, అనుమానంతో వచ్చిన కూడా ప్రొడక్ట్ నచ్చాలి. నేను ఈ బిజినెస్లోకి బలవంతంగా వచ్చిన పది ఏడు సంవత్సరాల ప్రాబ్లం ఒక పదిహేను రోజులు తగ్గిపోయినందుకు నాకు ఈ నూనె గురించి మాట్లాడబుద్ది, వేరే వాళ్ళకి చెప్పొద్దు దీని గురించి అని చెప్పి మీటింగ్లోకి వెళ్ళడం ద్వారా. అన్నా ఏమైంది? మీరే మీరే ఏమైంది ఏమైంది సార్? ఏదో మాట ఏదైనా డౌట్ ఉంటే అడగండి. డౌట్లతో ముందరకు పోదు బండి, అన్నీ ఆగుతుంది, స్టక్ అవుతూ ఉంటుంది అదే మైండ్. డౌట్ ఏం లేకపోతే ముందుకెళ్ళాలి. సో ఇప్పుడు ఒకసారి చెప్పండి సార్, ఈ బిజినెస్లో ఎవరైనా మోసం చేస్తానికి ఛాన్స్ ఉందా? అమ్మ అందరూ మాట్లాడాలి ప్లీజ్.
నో.
నేను సబ్బు వాడుకున్నా, నాకు నచ్చింది, ఈ మేడం చెప్పిన ఈమె కూడా వాడుకుంటుంది, ఇలా లాస్ అయ్యేది ఏమైనా ఉందా?
నో.
ఇప్పుడు బయట ప్రోడక్ట్ ముప్పై రూపాయలకు తయారైతే మన ఇంటికి వస్తుంది తొంభై రూపాయలు అవుతుంది, అవునా?
ఎస్.
మధ్యలో డెబ్బై రూపాయలు ఎటు పోతాయి? సిఎండ్ఎఫ్లు, డిస్ట్రిబ్యూటర్లు, హోల్సేలర్లు, రీటైలర్లు, టీవీలలో ఆడించేవాళ్ళు. వీళ్ళు ఎవరైనా ప్రోడక్ట్ వాడతారా? వాడకపోయినా మనం ఇచ్చిన వంద రూపాయలు డెబ్బై వాళ్ళే తీసుకుంటాం. ఇప్పుడు ఆ డెబ్బై రూపాయలు తీసుకోవాలి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి అదే డెబ్బై రూపాయలు ఇక్కడ మనకు తొమ్మిది రకాల ఆదాయాల రూపంలో ఇస్తుంది vestige, రైట్?
లేరు.
అవైనా మన డబ్బులే, ఇవైనా మన డబ్బులే. కాకపోతే అక్కడ మనతోటి ప్రోడక్ట్ వాడిపించి వాడు తీసుకోపోతుండు, ఇక్కడ మన ప్రోడక్ట్ మనమే వాడుకొని మన డబ్బు మనం సంపాదించుకుంటాం. That's it. దీంట్లో మెయిన్ గవర్నమెంట్ చట్టం చేయడానికి రీజన్ ఏంటంటే కంపెనీ ఓనర్లు కల్తీ చేసే ఛాన్స్ లేదు.
లేదు.
మ్యాగీ నూడిల్స్ మొన్న తినమన్నారు, నిన్న తినకూరి సస్తారని చెప్పారు, ఇవాళ ఏంగా తిని సావురు అని చెప్తారు. తింటురా లేదా సార్? మ్యాగీ ఎందుకు సార్, గుట్కా కూడా తినమంటారు టీవీలో. విమల్ గుట్కా పలుకులలో కేసరి. గుట్కా తింటే పలుకులు ఉంటాయా, గుడ్డు పెడతారా? గుడ్డు పెడతారని తెలిసిన రాజనివాస్ పాన్ మసాలా, ఆర్ఆర్ పాన్ మసాలా, రజనీగంధ, విమల్ గుట్కా ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. ఇక్కడ నేను ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత ఖతర్నాక్ జోకులు వేసినా, కేసీఆర్ వచ్చి ఈ మీటింగ్ చేసినా వాడేటోనికి ప్రొడక్ట్ నచ్చకపోతే నెక్స్ట్ మనిషికి వెళ్ళదు ఇది. కాబట్టి ప్రొడక్ట్ క్వాలిటీకి టాప్ ప్రయారిటీ ఇస్తారన్న ఉద్దేశంతో దీన్ని చట్టం చేయడం జరిగింది. అక్కడ పైసలు వేరే వాళ్ళకి ఇస్తాం థర్డ్ పార్టీకి. మహేష్ బాబు థమ్స్అప్ దాగడు, సంతూర్ వాడడు. వాళ్ళు వాడని వాళ్ళు దీని గురించి చెప్తే ఏమి చెప్పమన్నా చెప్తారు కదా సార్, బంద్ అయిపోయింది కూడా చెప్తారు. ఈడ నేను బంద్ అయిపోయింది మీకు చెప్పినట్టు నా ఈ చిన్నపాడు అయిపోయింది, తెల్లారే ఇంటికి వస్తారు మళ్ళీ ఏం నూనె ఇచ్చినవారు అని. ఎస్ are no? ఆ రిస్క్ కంపెనీకి ఉంటుంది కాబట్టి ఫోకస్ మొత్తం ప్రొడక్ట్ పెట్టే ఏకైక ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్. అందుకే దీన్ని చట్టం చేయడం జరిగింది. ఇక్కడ డబ్బు డబ్బు అనేది రిజల్ట్, నీకు వచ్చే రిజల్ట్ మెయిన్ కాన్సెప్ట్ డబ్బు కాదు, హెల్త్. ఏంటది సార్?
హెల్త్.
ఇప్పుడు దేవుళ్ళకు మొక్కనోడు కూడా డాక్టర్ రెండు చేతులు ఎత్తి దండం పెడతాడు, అవునా కదా?
ఎస్.
ఎందుకు? పైసలు ఎక్కువ సంపాదిస్తాడనా, ప్రాణం కాపాడతాడా?
ప్రాణం కాపాడు.
ఇక్కడ కూడా గంతే, డబ్బు వస్తుంది కాబట్టి ఇది గొప్పది కాదు. నేను మూడేళ్ళు అవుతుంది హాస్పిటల్కి వెళ్ళక. ఇప్పుడు నేను, మా అమ్మ, నాన్న, నా భార్య, పిల్లలు త్రీ ఇయర్స్ నుంచి హాస్పిటల్ ముఖం చూడలే. నాకు వచ్చిన ఇన్కమ్ కంటే ఇదే గ్రేట్. ఒక మనిషి ఒక మనిషి హాస్పిటల్ పడుకోవడం మెంటల్ కండిషన్ ఎట్లుంటుందో మీకు కూడా ఎరికే. Yes or no? నేను హాస్పిటల్కి పోయి ఇప్పుడు కేవలం మా నాన్న ఇట్లా కూర్చొని లేవాలంటే నిమిషం టైం పడుతుంది. కీళ్ళ వాతంతో కుకింగ్ ఆయిల్ కూడా వాతం లేదు మా నాయనకి, కేవలం కుకింగ్ ఆయిల్. ఏడు సంవత్సరాల నుంచి నా గ్యాస్ పెయిన్ పోయింది. పిల్లలు అన్నం తినంటే మారం చేసేది. కుకింగ్ ఆయిల్ తోటి, ఆ కుకింగ్ ఆయిల్ తోటి చేయడం వల్ల మారం కాదు, ఇప్పుడు వాళ్ళే ఎంట పడతారు పెడతారు. ఇవన్నీ నిజమా కాదా మీరు వాడితే తెలుస్తుంది. చూడండి ఒకసారి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే కల్తీ చేయడానికి అవకాశం లేదు.
లేదు.
జంతువుల బొక్కల నుంచి నూనె వస్తుందని చెప్తారు క్లియర్గా. అది ఏ బొక్కల నూనె ఏడదాకా పడుతుందో మనకు తెలియదు. రైస్ బ్రాండ్ ఆయిల్ మీద కేసు పెడితే మన రైస్ బ్రాండ్ ఆయిల్ మీద ముప్పై ఆరు సార్లు ఇప్పటికి ల్యాబ్కి వెళ్ళి వచ్చింది మా నాయకుడు. ముప్పై ఆరు సార్లు జెన్యున్ ఆయిల్ బయటకు వచ్చింది. ఒకవేళ ఫేక్ అని వస్తే కంపెనీ కూసాలు కదిలిపోతాయి సార్. తొమ్మిది దేశాల్లో ఐదు కోట్ల మందిని ఆల్రెడీ ఒప్పించినటువంటి ప్రోడక్ట్ ఇది. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చింది. మీరు కూడా వాడి చూడు, నచ్చకపోతే రిటర్న్ చేయండి. క్లియర్ ఉందా బిజినెస్?
ఎస్.
మరి దీంట్లో మోసాలు జరిగే ఛాన్స్ ఏముంది? లేదు కదా, లేదు. కానీ జనాలు ఎందుకు రావట్లేదు మరి అంటే, సార్ నేను లక్ష కట్టి మోసపోయినా, పదివేలు కట్టి మోసపోయినా అంటే అది వేరే, అది వేరే. మంచి ఏసీఆర్లో కూర్చోబెట్టి దిమ్మడి దమ్మడి మ్యూజిక్ చేసి నీకు లక్ష వస్తుంది, కోటి వస్తుంది, కారు వస్తుంది, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, పేదోళ్ళకి చచ్చిపోతే నీ తప్పే, నువ్వు రతన్ టాటా కావాలి, నువ్వు అంబానీ కావాలని బనీన్ మొత్తం చింపి పదివేలు కట్టిస్తారు. ఎంత వాడు ఏం కథలనే చెప్పని పదివేలు నీ జైలుకి వెళ్ళి ఆ జైలు పెట్టినావు అంటే లాస్ అయినట్ట లాభం వచ్చినట్ట?
లాభం.
ముందు మునిగినావు, రేపు పొద్దుగాల కోటి రూపాయలు అన్నది వేరే విషయం.
ఎస్.
Yes or no?
Yes.
పదివేలు కట్టినావు, నీ జుట్టు ఇరికిందా? నీకేం చెప్పారంటే నువ్వు సంవత్సరం తిరిగే లోపు అకౌంట్లో లక్ష పడుతుంది, కారు కూడా వస్తుంది అని చెప్పారు. నువ్వు అదే మనసులో పెట్టుకొని ఇంటికి వచ్చి కారు లచ్చ, కారు లచ్చ, కారు లచ్చ అనుకుని వచ్చింది. ఇంటికి వచ్చేసరికి అరే పార్కింగ్ లేదుగా ఎట్లా రో అనుకుని అల్లనేరేడు చెట్టు, జామ చెట్టు కిందికి పరికినావు, రెండు పండ్ల చెట్టు. ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నా అంటే నీకు అంత మోటివేషన్ ఉంటుంది, లక్ష రూపాయలు వస్తాయి ఖచ్చితంగా. ఒక నాలుగు రోజులు అయిపోయింది, నెల అయిపోయింది, రెండు నెలలు అయింది, పైసలు వస్తలేవు. ఫోన్ చేసినావు, ఏమైందిరా నాతో కట్టిస్తే దిమ్మడి దమ్మడి మ్యూజిక్ చేసి పైసలు వస్తాయని చెప్తివి, వాళ్ళందరికీ వచ్చినాయని కూడా చెప్తివి, పైసలు వస్తలేరు అంటే ఎవరు నువ్వు అంటాడు ఫస్ట్. నేను నేను ఫలానోడు అంటే సరే నేను పై నువ్వు పైసలు కట్టినావు కానీ నీ కింద ఎవరైనా జాయిన్ అయ్యారు అంటాడు. ఎవడు కాలే అని నువ్వు అంటావు. అట్టెట్టు వస్తాయి మరి పైసలు? నేను నిన్ను కట్టించినట్టే ఇంకో ఇద్దరు నువ్వు కట్టియాలి, అప్పుడు వస్తాయి. గంతేనారా? గంతే. అంటే మళ్ళీ నేను కట్టేయలేదు, ఎవరైనా కట్టేయాలి అంతే కదా, అవు అంతే అని చెప్పి నువ్వు ఇరవై మందిని అడిగినావు ఊళ్ళో పోయి. నిన్నంటే హోటల్ తీసుకుపోయి నీకు ఊదుపోగేసి సాంబ్రాన్ని వేసి కాబట్టి నువ్వు పదివేలు కట్టినావు. ఊళ్ళోకి పోతే నీకు రిటర్న్ వేస్తారు ఊదుపోగా. ఎస్ఆర్ నో? పడేసి కొడతారు పదివేలు కట్టమంటే. ఉత్త పుణ్యానికి వచ్చి కూర్చోమంటే కొడతారు జనాలు. ఎస్ఆర్ నో? కట్ ఎవరు కట్టలే నీ పదివేల రూపాయలు ఎవరు కట్టలే. ఇప్పుడు నువ్వు కట్టిన పదివేలు పరిస్థితి ఏంది? పోయినట్టే కదా. లేదు నీ అదృష్టం బాగుండి ఒక ఇద్దరు దొరికిరు, ఇగో ఈ మేడం ఈ మేడం ఇద్దరు దొరికిరు. నా పదివేలు కట్టి ఇట్టిట్లా అని ఇట్టిట్లా అంటే వెళ్ళింది, నా జుట్టు వెళ్ళింది. ఇప్పుడు వీళ్ళిద్దరు జుట్లు నేను పట్టుకున్నా. వీళ్ళిద్దరు రుణవీక్కోవాలంటే ఏం చేయాలి? ఈమె ఇద్దరు జుట్లు పట్టాలి అంటే ఈమె పది ఇద్దరు కట్టించి పది పదివేలు, ఈమె ఇద్దరు పది పదివేలు కట్టాలి. ఈమెకి ఇద్దరు దొరకకపోతే ఈమె మునుగుతుంది, ఈమెకి ఇద్దరు దొరకకపోతే ఈమె మునుగుతుంది, వీళ్ళిద్దరు దొరకకపోతే నేను మునగాలి. మునుగుడు అయితే పక్కా. ఎవరికో వానికి వస్తాయి పైసలు. అదే చూడు స్టేట్మెంట్ చూపిస్తాను నీకు, నాకు వడ్డాయి చూడంటే ఈడు కూడా పోయి జాయిన్ అవుతాడు. పైసలు ఎందుకు కట్టాలని అడగడు, అడగడు, వస్తున్నాయి కదా అని పోయి జాయిన్ అవుతాడు. ఇప్పుడు నాకు మాట చెప్పండి, పదివేలు కట్టింది మోసమా కాదు? గట్టిగా చెప్పాలి. రెండు వేల పదమూడులో మనీ సర్క్యులేషన్ స్కీమ్ పేరు మీద దీన్ని బంద్ చేసింది గవర్నమెంట్. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడిగితే చెప్పండి, పదివేలు కడితేనే మోసమా, రూపాయి కడితే మోసమా?
రూపాయి కట్టినా మోసమే, రూపాయి కట్టినా మోసమే.
గట్టిగా. ఒక్క రూపాయి కోటి మంది కడితే ఏనైతే ఒక్కొక్కరితో రూపాయి కట్టడం కష్టమా ఈజీ? ఇది కూడా ఈ మేడం దగ్గర పోయాను నేను, రూపాయి కట్టమని అడిగిన, పొట్టు పొట్టు తిట్టి పంపించేసింది. రూపాయి లేదు ఏం లేదు పోయి ఇంటికి అని చెప్పి. నేనుండి ఏం మనిషివా మనం, ఇంత పెద్దగా అయినావు, మంచి టీచర్ అమ్మ లేకున్నావు, రూపాయి లేదా నీ దగ్గర, ఇంత దండమున్నది నన్ను అనుకో, సావు పోరా అని చెప్పి రూపాయలు అలగడతా. మొత్తం మీద మొత్తం మీద రూపాయి వసూలు చేయొచ్చు ఏదో రకంగా. ఎస్ఆర్ నో?
ఎస్.
అట్లా కోటి మంది దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక్కో రూపాయి వసూలు చేసినా ఎన్నైనాయి?
కోటి రూపాయలు.
పది కోట్ల మంది దగ్గర వసూలు చేస్తే ఎన్నైతాయి?
పది కోట్లు.
పది కోట్ల మంది దగ్గర రూపాయి రూపాయి వసూలు చేస్తే నాకు పది కోట్లు వచ్చినాయి, నా అకౌంట్లో పది కోట్లు ఉన్నాయి, నేను కంపెనీ ఎత్తేసిన. ఇప్పుడు నా అకౌంట్లో ఎన్ని ఉన్నాయి? నాకు లాసా లాభమా? నాకు లాభం. ఈ మేడం లాస్ ఎంత?
రూపాయి.
కొట్టుకుంటుంది అయితే నా రూపాయి పోయిందని గుర్తుంటుంది ఆమెకు అసలు? ఎంతమందిని ముంచిన మొత్తం నేను పది కోట్ల మందిని ముంచినా ఎవ్వరు సోయలేదు. మళ్ళీ తెల్లారి పోయి మేడం దగ్గర, మేడం ఈసారి రెండు రూపాయలు కడతావు అంటే తీసుకోపో సావు పోరాని. రెండు రూపాయలు కడతాను కూడా నేనెవరో గుర్తుపట్టలేనంత చిన్న స్కామ్ లెక్క కనబడుతుంది, కానీ పది కోట్ల రూపాయల స్కామ్ అది. ఏ సార్? మరి రూపాయి కడితేనే ఇంత ఖతర్నాక్ స్కామ్ అయితే లక్షలు కట్టిరు బయట అలా పరిస్థితి ఏంది? కాబట్టి దీన్ని రెండు వేల పదమూడులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేసింది. ఇది మొదటి రకం మనీ సర్క్యులేషన్ స్కీమ్. దీంట్లోనే రెండోది ఉంది. వాడు పైసలు కట్టిస్తారు కానీ పైసలు కట్టి పైసలు కట్టించినట్టు నీకు కనబడకుండా చేస్తారు. ఏం చేస్తారంటే పదమూడు వేలు కట్టాలి. ఎంత?
పదమూడు వేలు.
పదమూడు వేలు తగ్గట్టు నీకు ప్రొడక్ట్ చూపిస్తారు. పదమూడు వేలు ఉన్నాయి, మూడు వేలు ఉంటాయి ఆ ప్రొడక్ట్. ఏమేమి ఇస్తారు సార్ అంటే, సార్ పెళ్లి కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు మొగోళ్ళు? ఒక్కసారి కూడా పెళ్లి కాని లేపరా, ఒకసారి అయింది అయింది కాలే కదా, నాకు ఒకసారి అయింది. సరే ఇప్పుడే కదా, ఓకే. సో లేపండి ఒకసారి, లేపండి ఒకసారి, లేపండి మీకోసం చెప్తాను సార్. ఇప్పుడు ఏ- ఏమైంది తెలుసా నీకు? ఆ, సరే ఓకే ఓకే పర్లేదు పర్లేదు చేయలేదు. ఇప్పుడు వీళ్ళు కూడా మీటింగ్ పోతే పదమూడు వేలు కట్టిస్తారు, ఏదో ఒకటి లేపుతారు, పదమూడు వేలు కడతారు. పదమూడు వేలు కట్టగానే ప్రొడక్ట్లు ఇస్తారు. ఏమేమి ఇస్తారు తెలుసా? రెండు చీరలు, ఒక సూటు బట్ట, రెండు బూట్లు. సార్ మేము బ్యాచులర్స్, పెళ్లి కాలేగా, చీరలు మాకు ఎందుకంటే ఏ కట్టుకోపోయాం కదా, ఒక్కొక్కరు కట్టుకోరు. నేను చెప్తే మీకు నవ్వు వస్తుందా లేదా? పదమూడు వేలు కట్టించేది ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు పైసలు కట్టించేది మోసం అని. పైసలు కట్టకుండా ప్రొడక్ట్ ఏమన్నా కొనుక్కుంటే కొనుక్కున్న ప్రొడక్ట్ ఇంకొని చెప్తే ఆ ప్రొడక్ట్ సేల్ జరగడం ద్వారా పైసలు వచ్చినాయంటే అది జెన్యున్ అని రాశారు చట్టంలో.
ఈ భోషణిక కాలకథ గురించి అర్థమైంది. పైసలు కట్టేయాలి కానీ ఇష్టం లేని ప్రోడక్ట్ అయినా పర్లేదు, ఏదో ఒకటి ఇవ్వాలి. పదమూడు వేలు కట్టమని డిసైడ్ చేసేది ఎవరు? కంపెనీ వాడే. ఏ ప్రోడక్ట్ ఇవ్వాలో కూడా డిసైడ్ చేసేది ఎవరు? కంపెనీ వాడే. పదమూడు వేలు కట్టించేసి మూడు వేలు తగ్గట్టు రెండు చీరలు ఒక సూటు బూట్లు ఇచ్చినాక పదివేల రూపాయలు మిగిలినాయి కదా, ఆ మిగిలిన పైసలతోటి మళ్ళీ పాత దందా ఏది పదివేలు కట్టి ఇద్దరు కట్టింది చూడు, అది దీన్ని చైన్ సిస్టమ్ అంటారు. దీని ప్లేస్లో చీరల జాకెట్లే కాదు, గిన్నెల గిలాసాలు కూడా వచ్చినాయి. ఈ మధ్యలో స్కూటీలు కూడా తిరుగుతున్నాయి అక్కడ, బైకులు, స్కూటీలు, ఎలక్ట్రానిక్ బైకులు, ఇవన్నీ కదే సినిమా.